ఈరోజు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మన మధ్యలో లేనందుకు చాలా బాధాకరం. మూడు రోజులైన తర్వాత కూడా ఇంతవరకు నిందితుడు దొరకనందుకు బాధాకరం. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా మన ప్రభుత్వం తరఫున ఏపీ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ప్రాపర్గా ఎంక్వైరీ చేయించి దోషుణ్ణి పట్టుకునే వరకు వదిలిపెట్టమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ పాస్టర్ ప్రవీణ్ పడాల గారు మా తిరుమలగిరిలో నివసించేవారు. ఈరోజు మన మధ్యలో లేనందుకు చాలా బాధాకరం. ఒకటి ముఖ్యంగా గమనించాలి, ఈ దేశంలో ఇక ముందు జరగొద్దంటే అదొక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఎందుకంటే నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతూ ఉన్నాను, మతాలకు అతీతంగా అన్ని మతాలను కాపాడేది ఒక కాంగ్రెస్ అని చెప్పి మాత్రం బల్లగుద్ది చెప్తా ఉన్నాను. ఈ నిందితుడిని పట్టుకునే వరకు మేము వదిలిపెట్టము, ఆ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తామని చెప్పి ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you very much.